Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే ఒక ఫర్టిలైజరు కమ్ పెస్టిసైడ్ అనమాట. అది రెండు విధాలుగా పనిచేసేటువంటి ఒక మంచి ఫర్టిలైజర్ అయితే నేను తయారు చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫర్టిలైజర్ వల్ల ఉపయోగం ఏంటంటే మొక్కలు ఈ జూన్ నెలలో మొక్కలకి ఈ ఫర్టిలైజర్ ఇవ్వటం వల్ల మంచి గ్రీనరీ ఉండి చనిపోకుండా మొత్తం మొక్కలు అనేవి బ్లూమింగ్తో ఉంటాయి అన్నమాట. మనం ఇచ్చేటువంటి ఫర్టిలైజర్ వల్లే కదా, ఏది ఇచ్చినా కూడా మనం ఏ ఫర్టిలైజర్ ఇచ్చామో ఆ ఫర్టిలైజర్ వల్ల వాటికి ఉపయోగపడితేనే అవి మనకి మంచి ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కానీ ఉంటుంది. సో ఆ ఫర్టిలైజర్ ఏంటి, వాటి ప్రిపరేషన్ ఏంటి అనేది మీకు చెప్తాను ఇప్పుడు. సో ఇప్పుడైతే చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే లిక్విడ్. అది కూడా మనం రైస్ కడిగినటువంటి నీళ్ళు అనమాట. బియ్యం కడిగిన నీళ్ళని ఒక వారం రోజుల వరకు సోక్ చేసుకొని పెట్టుకున్నా. మీరు కూడా అలాగే సోక్ చేసుకొని పెట్టుకోండి. వేస్ట్గా పడేసేటువంటి వాటిని మనం ఇలా ఉపయోగించుకోవచ్చు అనమాట మొక్కలకి. ఇదొకటి. తర్వాత వచ్చేసి చూస్తున్నారు కదా, పుల్లని పెరుగు అనమాట. ఇది బాగా పులిసినటువంటి పుల్లని పెరుగు మీకు చూపిస్తున్నా. ఇది మనం మనం పాడేస్తూ ఉంటాం కదా, దాన్ని మనం ఇలా యూస్ చేసుకోవచ్చు అనమాట మొక్కలకి. దీన్ని ఎలా వాడాలి ఏంటనేది మీకు చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇవి మనకి కావాలన్నమాట, ఈ పదార్థాలు అనేవి మనకి కావాలి. తర్వాత ఇంకొకటి వచ్చేసి ఇది చూస్తున్నారు కదా, ఇది యాష్ పౌడర్ అనమాట. మనకి ఇది మన ఇంటి దగ్గర దొరుకుతుంది, లేకపోతే మనం ఐరన్ షాపుల్లో వాళ్ళని అడిగినా కూడా ఇస్తారనమాట. ఇది చెక్క కాల్చిన యాష్ పౌడర్ కానీ, లేకపోతే పిడకలు కాల్చినటువంటి యాష్ పౌడర్ కానీ వాడుకోవాలన్నమాట. దీన్ని తీసుకొని మనం ఇప్పుడు ఫర్టిలైజర్ అనేది తయారు చేద్దాం. చూడండి, ఇలా మనం మెత్తగా తయారు చేసుకోవాలి, మొక్కలకి అందే విధంగా ఇలా తయారు చేసుకోవాలి. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ వచ్చేసి మనం ఏం చేయాలంటే ఈ ఒక పెద్ద బౌల్ని అయితే తీసుకున్నాను నేను. ఈ బౌల్ని తీసుకొని ఈ పెరుగు ఏదైతే ఉందో దాన్ని ఇట్లా కలిపేసుకుందాం. చూడండి, ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుంది పెరుగు. ఒక హాఫ్ కేజీ పెరుగునైతే మీరు తీసి పక్కన పెట్టుకోండి, ఎందుకంటే మన గార్డెన్కి ఒక హాఫ్ కేజీ పెరుగన్నా కావాలి. సో ఇలా తీసుకొని ఈ లిక్విడ్ ఉంది కదా, ఈ లిక్విడ్స్ ఉన్నాయి కదా, ఇవి ఇవి కూడా ఇందులో వేసేసుకొని ఇందులో వేసేసి చక్కగా ఆ తర్వాత ఇవి కూడా వేసేద్దాము. ఇవి కూడా ఇవి కూడా వేసేసుకొని సరిపోతుంది. సో ఇవి పక్కన పెట్టేసుకొని మనం మజ్జిగ అయితే చేయాలన్నమాట. బాగా మజ్జిగ చేయాలి. నేనైతే ఇప్పుడు ఒక మజ్జిగ కవన్ తీసుకొని మజ్జిగనైతే చేస్తాను. ఒక మజ్జిగ కవన్ తీసేసుకొని ఇది బాగా మజ్జిగ చేయాలన్నమాట. ఇలా మజ్జిగ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇలా చేసేయాలి. సో ఇలా మజ్జిగ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ పైన వచ్చినటువంటి దాన్ని తీసేసుకోండి. ఈ పైన తెట్లా వస్తుంది కదా, అది అంటే మనం మేగడ అనేది తీసి తీయకుండా ఉంటాం కదా, దాన్ని ఇప్పుడు ఇలా రిమూవ్ చేసేయండి. వెన్న అయితే వస్తుంది, కొంచెం వచ్చింది అంటే మనం బై మిస్టేక్ మీగడ కూడా కలిపి పెడితే పెరుగులో ఇలా కొంచెం వస్తుంది అనమాట. అది మాత్రం రిమూవ్ చేసుకోండి ఇలాగా. సో ఇలా తీసేసుకున్న తర్వాత ఒక బకెట్లోకి అయితే తీసుకుంటున్నా. బకెట్లో తీసుకొని ఇదంతా వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఈ మిగిలిన నీళ్ళు కూడా వేస్తున్నా, అవి కూడా వేసేసుకోవాలన్నమాట. తర్వాత ఇలా వేసుకున్న తర్వాత వీటికి మనం ఒక హాఫ్ బకెట్ అయితే అయింది కదా, ఫుల్ బకెట్ వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఈ వాటర్ మొత్తం వేసేయాలి, డైల్యూషన్ అనేది చేయాలన్నమాట. బాగా తిక్కుగా ఉంది ఈ మజ్జిగ అనేది, వీటిని మనం డైల్యూట్ చేసేద్దాము. సో డైల్యూషన్ అయితే చేసేస్తున్నా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. వన్ is to five రేషియోలో మనం కలుపుకోవచ్చు. ఇలా డైల్యూషన్ చేసిన తర్వాత వీటికి ఇప్పుడు ఏం కలుపుతామంటే లాస్ట్ ఇంగ్రీడియంట్ చూస్తున్నారు కదా, ఇది మనం కలుపుకోవాలన్నమాట. యాష్ పౌడర్ అనేది కలిపేస్తున్నా. ఇలా చక్కగా కలిపేసేయండి. ఇంకా ఉంది, ఒక గ్లాస్ అయితే తీసుకున్న గ్లాస్ తీసుకొని మీరు కూడా మొక్కలన్నిటికీ స్ప్రే చేయొచ్చు. తర్వాత మొక్క మొదల్లో కూడా ఇవ్వచ్చు అనమాట. ఇది రెండు విధాలుగా పనిచేస్తుంది. ఇది చూసారు కదా, ఇలా దీన్ని బాగా కలిపేసుకొని చూసారు కదా, చక్కగా లిక్విడ్ అయితే ఫామ్ అయింది. ఇది మనం ఫస్ట్ అయితే స్ప్రే చేద్దాం. స్ప్రే చేసి తర్వాత మొక్క మొదల్లో ఇచ్చేద్దాం అనమాట. చూడండి చక్కగా వచ్చేసింది. దీన్ని మనం ఒక స్ప్రేయర్లు అయితే తీసుకుందాము. ఫస్ట్ అయితే ఇవి బాగా కలబెట్టుకొని స్ప్రేయర్లోకి అయితే తీసుకుందాము. ఈ స్ప్రేయర్ అయితే తీసుకొని సో ఇప్పుడైతే స్ప్రే చేసేద్దాము. ఇలా మొత్తం ఒక లీటరు లీటర్న్నర వరకు అయితే తీసుకున్నాను. సో ఇది తర్వాత వాడుకుందాం. ఫస్ట్ అయితే స్ప్రే చేసేద్దాం. ఇది ఇప్పుడైతే స్ప్రే చేసేద్దాం. సో ఇప్పుడైతే స్ప్రే చేద్దాము. మొక్కల మీద అయితే స్ప్రే చేసుకోవచ్చు. అన్ని మొక్కలకి స్ప్రే చేసేటువంటి మంచి ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ అనమాట. సో ఇప్పుడైతే స్ప్రే చేసేద్దాం. ఇలా మొత్తం తడిచే విధంగా కొట్టుకోవాలి. ఈ మొక్కలకు కూడా ఇలా అన్నిటికీ స్ప్రే చేసుకోవచ్చు అన్నమాట. అన్ని కూరగాయ మొక్కలకి, ఆకుకూర మొక్కలకి, అన్ని కూరగాయ మొక్కలకి, పూల మొక్కలకి అన్నిటికీ స్ప్రే చేసుకోవచ్చు అనమాట ఇది. తర్వాత ఇక్కడ మందారం మొక్కలకి పూల మొక్కలకు కూడా స్ప్రే చేసుకోవచ్చు అన్నమాట. ఇలా సో ఈ విధంగా చల్లిన తర్వాత, స్ప్రే చేసిన తర్వాత మనం మొక్క మొదళ్ళు అయితే ఇచ్చేద్దాము. సో ఈ వాటర్ అనేది మనం మళ్ళీ డైల్యూషన్ చేసేద్దాం అనమాట. అన్ని మొక్కలకి ఇవ్వాలి కాబట్టి డైల్యూషన్ అనేది చేసేసి ఇచ్చేద్దాం మొక్కలకి. సో ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఇది సో ఇదైతే సరిపోతుంది. ఇప్పుడైతే మొక్కలకి ఇచ్చేద్దాం, డైరెక్ట్గా ఇచ్చేయచ్చు మొక్కలకి. సో ఇప్పుడు మనం మొక్క మొదల్లో ఇలా ఇచ్చేసేయాలన్నమాట. సో ఇంకా ఉన్నాయి కదా, వాటికి కూడా ఇచ్చేద్దాము. వీటికి తర్వాత సో తర్వాత వీటికి కొంచెం కొంచెంగా ఇవ్వండి. ఏమన్నా పెస్టులు ఉన్నా కూడా చనిపోతాయి అన్నమాట మొక్కలకి. మొక్క మొదల్లో వేసినట్లయితే వేరు కుళ్ళు తెగులు కానీ ఏమన్నా పురుగు ఆశించకుండా ఉంటుంది. ఇలాగా ఆ తర్వాత మొక్కకి, తర్వాత వీటికి వీటికి ఇంకా ఉన్నాయి, వీటికి అయితే ఇచ్చేద్దాం. కొంచెం కొంచెంగా ఇచ్చేయండి. తర్వాత ఇలా ఈ మొక్కకి తర్వాత ఇంకా ఉన్నాయి, ఈ డ్రాగన్ ఫ్రూట్ కూడా ఇవ్వచ్చు. ఆ తర్వాత ఈ మొక్కకి, తర్వాత ఈ మొక్కకి, తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా వీటికి కూడా ఇచ్చేద్దాం. పెద్ద మొగ్గ అయితే ఇస్తాను, ఎందుకంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ ఇస్తున్నా. ఆ తర్వాత ఈ మొక్కకి. సో ఇలా అన్ని మొక్కలకి మనం గార్డెన్లో అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు అనమాట. సో చూసారు కదా మొక్కలకి ఎలా ఇచ్చాను ఏంటనేది. ఫర్టిలైజర్ చాలా బాగా పెరుగుతాయి మొక్కలు అనేది, చాలా గుబురుగా పెరుగుతాయి. ఫ్లవర్స్ కానీ మొక్కలు గ్రీనరీగా ఉండటం కానీ మొగ్గలు రావటం కానీ చాలా బాగుంటుందన్నమాట. ఈ ఫర్టిలైజర్ అనేది మీరు ఒకసారి వాడి చూడండి, ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది ఇవాల్టి ఫర్టిలైజర్ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.